లైంగిక దౌర్జన్యాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న Hassan MP Prajwal Revanna ఎట్టకేలకు స్పందించారు. ఆయన ఈ నెల 31వ తేదీన విచారణకు హాజరవుతానని స్పష్టం చేశారు. ఇక ఏప్రిల్ 26న కర్ణాటకలో జరిగిన లోక్సభ ఎన్నికల తొలి దశకు ముందు ప్రజ్వల్పై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఆ తర్వాత అతను విదేశాలకు పారిపోయాడు. అయితే అప్పటి నుంచి భారత్కు తిరిగి రాలేదు. దీంతో అతనిపైన పోలీసులు అరెస్టు వారెంట్ కూడా జారీ చేశారు. అంతేకాకుండా పోలీసుల ఎదుట లొంగిపోవాలంటూ ప్రజ్వల్ కుటుంబ సభ్యులే చెప్పారు. వాటికి ప్రజ్వల్ నుండి ఎలాంటి స్పందన రాలేదు. ఈ నేపథ్యంలోనే ఆయన తాజాగా దర్యాప్తు సంస్థ సిట్ ముందు హాజరవుతానంటూ ప్రకటించారు. తనపైన వచ్చిన ఆరోపణలతోనే డిప్రెషన్లోకి వెళ్లినట్లుగా వెల్లడించారు. May 31వ తేదీ ఉదయం 10 గంటలకు సిట్ ఎదుట హాజరవుతానని, విచారణకు పూర్తిగా సహకరిస్తానని ప్రజ్వల్ తెలిపారు. న్యాయస్థానం పైన తనకు నమ్మకం ఉందని, నన్ను తప్పు పట్టొద్దు, నాపై తప్పుడు కేసులు పెట్టారు. నివేదికల ప్రకారం రాజకీయ కుట్రలో భాగంగానే తనపైన తప్పుడు కేసులు పెట్టినట్లుగా ప్రజ్వల్ తెలిపారు. ఇక ఏప్రిల్ 26వ తేదీన ఎన్నికలు ముగిసినప్పుడు నాపై ఎలాంటి కేసు లేదు. నేను విదేశాలకు వెళ్లిన 2 రోజుల తర్వాత నాపై వచ్చిన ఆరోపణలను యూట్యూబ్లో చూశానని తెలిపారు. అప్పుడు 7 రోజుల సమయం కావాలంటూ సిట్కు లేఖ రాశానని వెల్లడించారు. ఇక రాజకీయ కుట్రలో భాగంగానే తనపైన తప్పుడు కేసులు పెట్టారని ఆరోపించారు. ఈ మేరకు సిట్ ముందు హాజరై విచారణకు సహకరిస్తానని ప్రజ్వల్ తెలిపారు.